హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. నాకు సపోర్ట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు, కామెంట్ చేసేటోళ్ళకి అందరు కూడా అంతే పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. అంతేకాకుండా కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తాను అనుకుంటానా. అయితే కొంతమంది అక్క ఇల్లు చూపియవా అక్క, హోమ్ టూర్ చేయవా అక్క, కొంతమంది కిచెన్ చూపించవా అక్క అన్నారు. కానీ అయితే హోమ్ టూర్ అంటే వీడియో కూడా ఎట్లా తీస్తానో ఎట్లా రికార్డ్ చేస్తానో అని కూడా అంటారు. మంచి మంచి సజెషన్లు ఇస్తారు. అయితే అవన్నీ చేయాలంటే నాకు ఇంకో ఫోన్ ఉండాలి కదా, అంటే మా ఆయన ఫోన్ ఉండాలి. గవి చేయాలంటే ఆదివారం అయితే కుదురుతుంది. ఖచ్చితంగా ఈ ఆదివారము కిచెన్ టూర్ చేస్తా. అంటే కిచెన్ కిచెను ఎట్లున్నదో చూపిస్తా. అంతేకాకుండా హోమ్ టూర్ కూడా చేస్తా. అంతేకాకుండా వీడియో ఎట్లా తీస్తారో కూడా తీస్తా. అంటే ఆ రోజు మూడు చేసేసి ఆ రోజుకొకటి వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తా. ఖచ్చితంగా నా వీడియోస్ అయితే చూసుకుంటుండండి. ఇవాళ నా అంటే నేను నా ఉద్దేశం ఏంటంటే నేను వీడియోస్ అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఉద్దేశం ఏంటంటే, అంటే నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నా కాబట్టి పన్నెండు సంవత్సరాలు లవ్ మ్యారేజ్ చేసుకొని బాధలు ఎట్లా అనుభవిస్తానా, ఎట్లా సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చి ఒక మంచి పొజిషన్ నిలబడ్డా అనేది మీకు ఒక మోటివేషన్ లాగా ఉంటుందని అయితే చెప్పినా కదా నేనైతే. కొత్త వాళ్ళకు అర్థం కాదు, అందుకే మళ్ళీ చెప్తానా. అయితే ఏ అయితే నేను పన్నెండు సంవత్సరాల కష్టాలన్నీ కూడా మీతోని కొన్ని షేర్ చేసుకున్నా. ఆ కష్టాలను విని విని మీకైతే అబ్బా అక్క ఎన్ని కష్టాలు పడ్డది అని కొంతమంది అనేటోళ్ళు ఉన్నారు. కొంతమంది అబ్బా నీకే ఉన్నాయా కష్టాలు అనేటోళ్ళు కూడా ఉన్నారు. అట్లా పెట్టిర్రు కూడా మెసేజ్లు. ఇక ఏది పెట్టినా కూడా ఒక నెగిటివ్ ఒక పాజిటివ్ అయితే వస్తుంది కాబట్టి. అయితే ఇవాళ కొన్ని ఇవాటి నుంచి కొన్ని రోజుల వరకు నేను మరి పన్నెండు సంవత్సరాల జీవితంలో కష్టాలతో పాటు సుఖాలు కూడా ఉంటాయి కదా, ఆనందాలు కూడా ఉంటాయి కదా. ఒక గవైతే షేర్ చేసుకుందాం అనుకుంటాను ఇవాళైతే. ఇలా మీరు చూస్తారు కదా, కిచెన్ అయితే సాఫ్ సఫాయి చేసుకుంటానా. నెలకు ఒక్కసారి చేసుకుంటా, ఎందుకంటే సరుకులు తెస్తాం కదా, సరుకులు తెచ్చినప్పుడే నేను ఇట్లా సాఫ్ సఫాయి చేసుకుంటా. అప్పటి వరకు ఇక వాటి జోలికి పోను, ఎందుకంటే ఇక మనకు రోజు చేయడం అయితే కుదరది. అయితే ఇవాళైతే కిచెన్ అయితే సాఫ్ సఫాయి చేసుకుంటానా. ఇట్లా నెలకు ఒక్కసారి చేసుకునే సరిపోతుంది. ఇక రోజు చేయాలంటే మనకి ఎక్కడైతే టైం ఉండదు కదా. అయితే నేను నేను పడ్డ ఆనంద క్షణాలు, ఆనంద మూమెంట్స్ అయితే చెప్పాలని మీ మీకైతే అనుకు నేనైతే అనుకుంటానా. ఏంటంటే నేను ఎట్లా పెళ్ళి చేసుకున్నా, అసలు పెళ్ళైన సిచ్యువేషన్ ఎట్లున్నది, నాకు పెళ్ళి చేసుకున్న తర్వాత ఎంత పెళ్ళి చేసుకునేటప్పుడు ఎంతమంది వచ్చారు, నేను పెళ్ళి చేసుకున్నప్పుడు నా సిచ్యువేషన్ ఎట్లున్నది, మా ఆయన సిచ్యువేషన్ ఎట్లున్నది, ఎంతమంది వచ్చిర్రు, ఏం ఫంక్షన్ చేసిర్రు అన్నీ కూడా మీకు చెప్పాలి కదా. అవైతే చెప్పలేదు, ఇక అక్కడనే ఆపేసి డైరెక్ట్ ఇక కష్టాల్లోకి వెళ్ళిపోయినా కదా. అయితే ఇవాళ మాకు పెళ్ళి ఎట్లా జరిగింది, ఎంతమంది వచ్చిర్రు అనేది మొత్తం మీతో షేర్ చేసుకుందాం అని అనుకుంటానా. అయితే ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూసి లైక్ కొట్టండి. లైక్ కొడితే ఏమవుతుందంటే నాకు సపోర్ట్ చేసినట్టు అనిపిస్తుంది. అంతేకాకుండా సబ్స్క్రైబర్ చేసుకోండి, దాంతోపాటు కామెంట్ కూడా పెట్టండి. అయితే మా ఆయనకు అంటే మేము పన్నెండు సంవత్సరాల కిందటి మ్యారేజ్ వాటి గురించి చెప్తాను. అయితే నాకైతే మా ఇద్దరికైతే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అనే విషయం మీకైతే తెలిసిందే, కొత్త వాళ్ళకైతే తెలియదు, తెలిసిందే. అయితే మేమైతే ఇక నేను పెళ్లి చేసుకోవడం కోసం మేమైతే సిటీలో ఉండే కదా హైదరాబాద్లో. హైదరాబాద్లో అప్పటికే మాకు రిజిస్ట్రేషన్లో ఆఫీసులో పెళ్ళి అయిపోయింది. ఆర్య సమాజం అంటారు కదా, అందులో పెళ్ళి అయిపోయింది. ఆ సర్టిఫికెట్లు తీసుకున్న తర్వాత అంటే అందులో పెళ్లి చేసుకున్న తర్వాత నికా చేసారు మా అత్తమామలు. అంటే మా అత్తమామలు యాక్సెప్ట్ చేసారు కాబట్టి, మా అమ్మ నాన్నలు యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి ఇంకా కొడుకు అందరూ చేసినట్టే కొడుకు మంచిగా చేయాలని చెప్పి ఉంటుంది కదా తల్లిదండ్రులకు. అయితే ఇక మా మామయ్య, మా అత్తయ్య అందరు కలిసి మీరైతే ఫస్ట్ ఆర్ఎస్ అంటే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అయితే సర్టిఫికేట్ చేసుకున్న తర్వాత మేము నికా చేస్తామన్నారు. అంటే మేము ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అయిన తర్వాత వారానికి నిఖా అనేది ప్లాన్ అయిపోయింది. మా మామయ్య అన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టిండు. అంటే దానికి సంబంధించి పెళ్ళికి సంబంధించిన బట్టలు, పండ్లు, పువ్వులు అన్నీ ఉంటాయి కదా, మనుషులు, మేకలు అన్నీ కూడా రెడీ చేసి అయితే పెట్టిండు. పెట్టిన తర్వాతగా మేము మేము హైదరాబాద్లో ఉండే కదా, హైదరాబాద్ నుంచి మాకైతే ఫోన్ చేసిండు, అంత అయిపోయింది కదా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అంతా అయిపోయింది కదా, అయిపోతే మీరు రండి అని చెప్పి చెప్పిండు. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అయిపోయిన ఒక వారం రోజుల తర్వాత మమ్మల్ని వెళ్తే మేమైతే బస్ ఎక్కి ఇక మా ఇంటికి అయితే వెళ్ళినాం. అంటే మా అత్తోళ్ళ ఇంటికి పోయినాం. ఇంటికి పోలేదు నేనైతే, ఫస్ట్ డైరెక్ట్ మసీదుకి పోయినా. మసీదుకి పోయినాం. మసీదుకి పోయిన తర్వాత అక్కడ మసీదులో ఆల్రెడీ ప్లాన్ అయితే చేసి పెట్టిండు. అంటే మా మామయ్య వాళ్ళ చుట్టాలు, మా అత్తయ్య వాళ్ళ చుట్టాలు, ఎవరెవరు ఇంపార్టెంట్ ఉంటారో పెద్దోళ్ళు, వాళ్ళందరినీ అయితే పిలిపించి రెడీగా పెట్టిండు మా మామయ్య. నికా చేయడానికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా మా మామయ్య అయితే రప్పించిండు. ఇక అందరు వచ్చిర్రు. మా బావలు ఇద్దరు, ముగ్గురు బావలు కదా నాకు. ఒక బావకైతే పెళ్ళి అయింది, ఇంక ఇద్దరు బావలకు పెళ్ళి కాకుండే. మా ఆయన చిన్నోడు అందరికంటే, మా ఇంట్లో నేను చిన్నదాన్ని. ఇక ఇద్దరు అన్నలకైతే పెళ్ళి కాలేదు. తర్వాత ఇక మా ఆయనకు నేను ఇక మా ఇద్దరిని అయితే మేము బస్సు నుంచి దిగి డైరెక్ట్గా మస్జిద్కి అయితే వెళ్ళిపోయాను. ఎందుకంటే మస్జిద్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక నాకేం తెలియదు కదా, మీకు తెలిసిన విషయమే, నాకేం తెలియదు. కొత్త కొత్త వాళ్ళు నేనే ఇక మా ఆయన తప్ప మా ఆయన తప్ప నాకు ఇంకెవ్వరు తెలియదు. మా బావలు కూడా తెలుసు, ఇద్దరు బావలు, కొంచెం మాట్లాడుతూ ఉండేదాన్ని. ఎందుకంటే వాళ్ళతోని కొంచెం కొంచెం మా హస్బెండ్తో మాట్లాడేటప్పుడు వాళ్ళు కూడా అప్పుడప్పుడు కలిసేటోళ్ళు, మాట్లాడేదాన్ని పెళ్ళి కాకముందు. గట్లయితే మా బావ వాళ్ళు అయితే కొంచెం తెలుసు. ఇక మా మామయ్య తెలియదు, మా అత్తయ్య తెలియదు. ఇక మేమైతే ఇక మస్జిద్కి వెళ్ళిపోయినాం. ఇక్కడైతే నేను పప్పుచారు చేస్తాను, ములక్కాయలు బాగుండే ఇంట్లో. ఇక అన్నీ కలిపి ఒకటేసారి పప్పుచారు చేద్దామని చెప్పి అయితే నేను రెడీ చేసుకుంటాను. ఇక్కడ క్యారెట్, ఉల్లిపాయలు, ఆలుగడ్డలు నేను ఏమేమి ఏం చేస్తాను అనేది మొత్తం చూసుకుంటాను. నా మాటలే తినండి. అయితే ఇక మేము వెళ్ళిపోయినా, మస్జిద్కి అయితే వెళ్ళిపోయినా. మా పెద్ద బావ వాళ్ళ భార్య ఉంది కదా, అంటే మా యారాలు, ఇక ఆమె ఆమె ఇంకిద్దరు అత్తలు, అంటే మా మామయ్య వాళ్ళ మా హస్బెండ్ వాళ్ళ అత్తలు, వాళ్ళందరూ కలిపి నన్ను ఏం చేసారంటే తీసుకుపోయారు ఒక రూమ్లకు. ఒక రూమ్లోకి తీసుకుని, నాకు అంతా కొత్త, ఎందుకంటే నాకు హిందీ రాదు, నాకు ఏం అర్థం కాదు, వాళ్ళు ఏం మాట్లాడతారో కూడా అర్థం కాని సిచ్యువేషన్లు ఉండే అప్పుడు నాకు. అయితే నన్ను అయితే తీసుకుపోయారు. మా ఆయనతో నచ్చిన మా ఆయనని ఎటో తీసుకుపోయారు, అంటే ఒక ఒకవైపు తీసుకుపోయారు, నన్ను ఒకవైపు తీసుకుపోయారు. ఇక మా అత్తలు అంటే మా మామయ్య వాళ్ళ అత్తలు, మా యారాలు అందరు తీసుకుపోయి స్నానం అవి ఇవి చేయించి కొత్త బట్టలు అయితే ఇప్పించారు నాకు. కొత్త కొత్త బట్టలు అంటే చీర కాదు, డ్రెస్సే. మాకు డ్రెస్సే వేస్తారు కదా, ఒక డ్రెస్, రెడ్ కలర్ డ్రెస్. మా పెళ్ళికి సంప్రదాయంగా రెడ్ అయితే సింబల్, రెడ్ కలర్ డ్రెస్, మంచి డ్రెస్సు కొనిచ్చి నాకు ఈ బట్టలు కట్టుకొని రా అని చెప్పి చెప్పారు. మంచిగా తయారైపోయినా, మంచిగా తయారు చేసారు వాళ్ళు. మంచిగా తయారు చేసి మేకప్ అవన్నీ కూడా మంచిగా రెడీ చేసేసి, మంచి కొత్త బట్టలు వేయించి, నెత్తి మీద దుప్పట మంచిగా పళ్ళు ఉంటుంది కదా అది వేయించి, మంచిగా తీసుకొని అయితే పోయిర్రు. అయితే నాకు మనకు నికా ఎట్లా జరుగుతుందన్న విషయం అయితే తెలియదు కదా. భర్త అంటే మనకు హిందూ సంప్రదాయ ప్రకారం అయితే భార్యాభర్తలు పక్కన కూర్చొని అట్లా చేస్తారు కదా. అయితే నాకు ఈ ఇదంతా నాకు తెలియకపోయేది. ఎందుకంటే మా ఆయన చెప్పేటోడు కాదు, నాకు ఎంతగా గుర్తు, నాకు అంతగా ఆలోచన కూడా లేదు. ఎందుకంటే మనకి ఇట్లా చేసుకుంటామని మన కలగంటాం ఏమన్నా, కలగనం కదా, అసలు జరుగుతుందని అనుకోలేదు పెళ్ళి. కానీ జరిగింది అట్లా. అయితే ఇక కూర్చున్నా, ఇక నన్నైతే తయారు చేసి తీసుకొని పోయిర్రు. తీసుకొని పోయిన తర్వాత ఇక అందరూ ఒక ఒక పది పదిహేను మంది లేడీస్ అయితే ఉండే. మా అత్త, మా అత్త వాళ్ళ యారాలు, వాళ్ళ ఆడబిడ్డలు, వాళ్ళు వీళ్ళు ఒక పది పదిహేను మంది ఆడవాళ్ళు అయితే ఉండే. అందరూ ఇక నెత్తి మీద పళ్ళేసుకొని ఏమో ఏమో చదువుతారు. నాకైతే అసలు ఉర్దూ రాదు కాబట్టి నాకు ఏం అర్థమవుతలేదు, ఎవరిని అడగాలి, ఏంది అసలు ఏం జరుగుతుంది అని చెప్పి నేనైతే భయపడకుండా తల కిందికేసుకొని ఒక రకంగా భయంగా కూర్చొని అయితే ఉన్నా. ఇక మా అత్త పక్కనే ఉన్నది కానీ మా అత్తను చూడలేకపోతాను భయమేసి తల అయితే కిందనే పెట్టుకున్నా. ఇక ఒక చిన్న అమ్మాయి ఉండే, ఒక పది పన్నెండు సంవత్సరాల అమ్మాయి. ఆ పన్నెండు సంవత్సరాల అమ్మాయి, అక్క అక్క నువ్వేం భయపడకు, అన్నీ మే నేను చెప్తా అని చెప్పి చెప్పింది. ఆమె అయితే కొంచెం తెలుగులో చెప్పేది పిల్ల. ఇక ఆమె అర్థం చేసుకొని నాకు అక్క గిట్లా అక్క గట్లా అని తెలుగులో అయితే చెప్పేది. ఇక నేనైతే కూర్చొని ఆయన ఏం చెప్తాడు ఉంటారు కదా పెద్ద మనిషి, పంతులు అంటాం కదా మనం, వాళ్ళు ఇత ఆయన ఏం చెప్తే నేను దానికి అన్నీ ఓకే అనేసి ఒక దువా ఉంటుంది అది చదివేసి ఇక సిగ్నేచర్ అయితే పెట్టిన. ఇక సిగ్నేచర్ పెట్టిందంటే ఇక పెళ్ళికి ఓ పెళ్ళైనట్టేనట, నాకు తెలియదు. సిగ్నేచర్ పెడితే పెళ్ళి అవుతుంది అనే విషయం నాకు ఇక్కడ తెలుస్తుంది, మనకేం తెలుసు, తెలియదు. సిగ్నేచర్ పెట్టేసిన ఇక నాకు పెళ్ళయిందని డిసైడ్ అయిపోయారు. ఇక నాతోని ఇక మా ఆయన ఏడి ఏడి అని చూస్తాను, నాకు భయం అవుతుంది, ఏ మాటలు రావా, ఎవరితో మాట్లాడదామంటే నాకు అర్థం కాదాయా, ఎట్లరా బాబు అనుకుంటే భయపడు భయపడకుండా నేనైతే ఇక సిగ్నేచర్ పెట్టిన. ఒక దువా చదవమన్నారు, చెప్తే చదివిన. ఇక అక్కడికి పెళ్ళి అయిపోయింది. ఇక మా ఆయన సిచ్యువేషన్, ఇక నేను బస్సులోంచి దిగిన తర్వాత మా ఆయన ముఖం గప్పటి నుంచి ఇక ఎప్పుడు చూసిండంటే మళ్ళీ మ పొద్దున్న తొమ్మిది గంటలకు మా ఆయన ముఖం చూస్తే మళ్ళీ మధ్యరాత్రి ఆరు గంటలకు ఏడు గంటలకు మా ఆయన ముఖం చూసిన. అప్పటిదాకా మా ఆయన ముఖం చూడనే చూడలేదు. ఇక కలిసి వచ్చినాం కానీ అప్పుడు నన్ను తొమ్మిది గంటలకు మస్జిద్లో తీసుకుపోయారు, ఆరు గంటలకు గప్పుడు చూసిన, ఇక అంటే ఇంటికి పోయినాం కాబట్టి. అయితే ఇక మా హస్బెండ్కి కూడా సేమ్ ప్రాసెస్, మొగోళ్ళందరూ ఒక దగ్గర కూర్చొని ఒక రూమ్లో ఆయనకు కూడా సిగ్నేచర్ పెట్టించి ఇక అందరు శుభాకాంక్షలు చెప్పేసి ఇక మేమైతే మేకలు అవన్నీ తీసుకొని మా మామయ్య అయితే ఇంటికాడ రెడీ చేసేసిండు. అంతగా ఆడంబరంగా ఏం చేయలేదు, చేసిండు అంటే అంత ఘనంగా అంటే టెంటు ఫంక్షన్ హాలు గట్ల ఏం చేయలేదు. ఎందుకంటే మేము సిచ్యువేషన్ అట్లా ఉండే, సడన్గా వెళ్ళిపోవడం సడన్గా రావడం అంత అంత సడన్గా జరిగింది కాబట్టి ఒక ప్లాన్ ప్రకారం అయితే జరగలేదు. ఇక మా మామయ్య మీ ఇంటికి పోయే వరకు అక్కడ కూడా అక్కడ కూడా ఇద్దరు ముగ్గురు పెద్ద పెద్ద మనుషులు ఉంచిండు ఆడవాళ్ళను. ఎక్కడ వంట వండి రెడీ చేసి పెట్టి మేము వచ్చే వరకు వంట కూర అవన్నీ కూడా రెడీ చేసి పెట్టారు. ఇక ఇంటికైతే పోయినాం. ఇంటికి పోయిన తర్వాత ఇక మా ఆయనను చూడలేదు. ఇక ఆడ పోయి కూర్చోబెట్టిర్రు నన్ను ఒక ప్లే మంచి చీరల కూర్చోబెట్టి వచ్చేటోళ్ళు వాళ్ళు వీళ్ళు పక్కోళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళు వీళ్ళు. ఇట్లా జరిగింది, ఇట్లా చేసుకున్నాడు అనే విషయం తెలిసి వస్తారు కదా కాలనీ వాళ్ళు. ఇక వాళ్ళందరూ కూడా నన్ను చూసుడు ఒక విచిత్రంగా చూసిర్రు. నాకైతే తెలుగు హిందీ రాదాయే, ఎవరినన్ను అడుగుదామంటే ఎవరు లేకుండే. ఎట్లరా బాబు అనుకొని తల కిందికేసుకొని భయం భయంగా ఆనందంగా బాధపడుతూ ఇటు అమ్మనాలు దూరం అయిపోయారు, ఏం జరుగుతుంది ఏంది అనేది అర్థం కాకుండా కూర్చొని అవుతున్నా. ఇక అందరినీ చూసుకుంటా భయపడుతూ ఎవరి ముఖాలు అయితే చూడలేదు, కింది నుంచే తల వేసుకొని చూస్తూ చూస్తూ ఉన్నా. ఇక గట్లయితే నాకైతే జరిగింది. ఇక అందరు వచ్చి ఎట్లున్నది అమ్మాయి ఎట్లున్నది అమ్మాయి అని చెప్పి తల పట్టుకొని, అంటే నేను ఇంకా తల కిందికి వేసుకుంటా కాబట్టి అందరూ చూసి ఆ అమ్మాయి మంచిగుంది, అమ్మాయి మంచిగుంది, ఇంత చిన్న వయసులో ఎందుకు పెళ్లి చేసుకున్నారు వీళ్ళు, ఇంకిద్దరు అన్నలు పెట్టుకొని, ఈ అమ్మాయికి ఇప్పుడే పెళ్లి చేసుకున్న వయసు వచ్చిందా, వానికి పెళ్లి చేసే వయసు వచ్చిందా అని అంటారు కదా పెద్దోళ్ళు అయితే. ఇక మా మా హస్బెండ్కు సూటబుల్ అయ్యేటోళ్ళు ఉంటారు కదా ఆడపిల్లల తల్లిదండ్రులు. ఇక వాళ్ళు బాధపడు, ఆ పిల్ల మా ఆయన చేసుకోవాలనుకున్న వాళ్ళు బాధపడు. ఎందుకంటే మా ఆయన జిమ్ చేసేటోడు, మంచిగా ఉండేటోడు. ఎట్లా ఉండేటోడు అంటే మీరు చక్రవాకం సీరియల్ చూసే ఉంటారు అనుకుంటా, మొగలి రేకులు చక్రవాకం సీరియల్ చూసే ఉంటారు అనుకుంటా. ఆ సీరియల్లో ఇక్బాల్ అనేట అతను ఉండేటోడు, సెల్వరాజు ఇక్బాల్ అని ఒక క్యారెక్టర్ ఉండేది. సేమ్ గట్నే ఉంటాడు, అంటే అట్లా లాగుంటాడు, బిల్డరు, బాడీ బిల్డరు, ఇంకా అందంగా ఉంటాడు, మంచిగా ముఖం మంచిగా అందంగా ఉంటాడు. అయితే ఇక జాబ్ కూడా చేస్తాడు కదా హైదరాబాద్లో అప్పటికే. ఇక అందరూ ఆయన మీద ఆశలు పెట్టుకునేటోళ్ళు, మా అత్తతోనే మీకు చిన్న కొడుకును మాకేయాలి, మా బిడ్డకేయాలి అని చెప్పి అందరూ ముందుగానే మాట్లాడుకైతే పెట్టుకున్నారు. ఈ ఇద్దరు అన్నలు పెళ్ళిళ్ళైన తర్వాత మా ఆయనకి ఇచ్చి చేద్దామని వాళ్ళ ఆలోచనలో పెట్టుకొని ఉన్నారు. ఆ అమ్మాయిలు కూడా ఆశ పెట్టుకొని ఉన్నారు మా ఆయన మీద, వాళ్ళ అమ్మ నాన్నలు కూడా ఆశ పెట్టుకొని ఉన్నారు మా ఆయన మీద. అట్లా ఒక ముగ్గురు నలుగురు అమ్మాయిలు ఆశ పెట్టుకున్నారు. ఇక గిట్ల చేసిన వాడితోనే ఇక వాళ్ళు పాపం బాధపడ్డారు, ఏడిచిర్రు. అబ్బా అంత అందంగా ఉంటుందా ఆ అమ్మాయి, చూద్దాం చూద్దాం అని చెప్పి ఓ బాగా ఆతృతగా వచ్చి నన్నైతే చూసిర్రు. చూసిన తర్వాత నిజంగానే నేను అంత అందంగా ఉన్నా, అబ్బాయి అందుకేనా గిన్నె వెనక పడ్డాడు, అంత అందంగా ఉంది ఉంది కాబట్టి పెళ్లి చేసుకున్నాడు, మమ్మల్ని ఏం చేసుకుంటాడు అని చెప్పి వాళ్ళైతే అనేటోళ్ళు. అంటే నాకు ఉర్దూ అర్థం కాకపోయేది, వాళ్ళు ఏమంటారు అనేది నాకు అర్థం కాకపోయేది, అసలు వన్ వర్డ్ కూడా రాకపోదు నాకు. నా పక్కకున్న చిన్న అమ్మాయి అని చెప్పినా కదా, పన్నెండు సంవత్సరాల అమ్మాయి, ఒక ఆమె అయితే చెప్పేది, ఏంది ఏమంటారు నాకు అర్థమైతలేదు, ఏంది ఏంది అని అడిగితే, అక్క అక్క నువ్వు అందంగా ఉన్నావట అందరు అంటారు, మంచిగా సెలెక్ట్ చేసుకున్నాడు అని అంటారు, వాళ్ళ అమ్మ నాన్నలు ఎడతారు అక్క అని అన్నారు. ఎందుకురా ఎందుకు ఎడతారు అంటే, అన్నయ్యను చేసుకుందాం అనుకున్నారు, వాళ్ళకి ఇద్దాం అనుకున్నారు, మిస్ అయిందని చెప్పి ఎడతారు, గంతేగా నీ గురించి ఏం ఎడతలేరు అక్క, నువ్వు అందంగా ఉన్నావని అంటారు అక్క అని చెప్పి ఆమె అయితే అన్నది ఆ పిల్ల. ఇక నాకు అవునా అనుకున్నా. ఇక ఎవరికి ఎట్లా రాసి పెడితే గట్నే జరుగుతుంది కదా. మనం కావాలని చేసుకోము, మనం కావాలని గీళ్ళే కావాలి, ఈ పోలీసోడే కావాలి, ఈ డాక్టరే కావాలంటే మన చేతులు లేదు. ఎవ్వరికి ఎట్లా జరగానో, ఎవ్వరికి ఎవరితో ముడిపడానో ముందే రాసి పెడతారు. మనం పుట్టినప్పుడే మనది జీవిత చరిత్ర మొత్తం, చచ్చేది, బతికేది, మనం ఒక పొజిషన్ నిలబడేది, పెళ్ళి చేసుకునేది అన్నీ రాసి పెడతాడు. అయితే ఇక అట్లయితే జరిగింది. ఇక మా ఆయన ఎప్పుడు వచ్చిండు పెళ్ళైన తర్వాత, నేను ఇంటికి వచ్చిన తర్వాత, అంటే మేము ఆడవాళ్ళం.
అందరూ ఇంటికి వచ్చిన తర్వాత ఒక రెండు మూడు గంటల తర్వాత వాళ్ళు అక్కడ కార్యాలు అవన్నీ చూసుకొని ఒక రెండు మూడు గంటల తర్వాత వచ్చిండు. వచ్చిన తర్వాత కూడా నన్ను ఒక రూమ్లో కూర్చోబెట్టిండ్రు కానీ తప్ప మా ఆయన ముఖం చూపించలేదు. మా ఆయన ఎట్లున్నాడో, మరి ఎట్లా తయారు చేసిండో, ఎట్లున్నాడో ఏమో చూద్దామని నాకుండే. భయపడుతూ మా ఆయనతో మాట్లాడదు, ఏంది ఇది ఇదేమో జరుగుతుందని చెప్పి అని నేనైతే వెయిటింగ్ చేసినా కానీ మా ఆయన రాలే. రాకపోయేసరికి ఇక వంటలు మేకలు కోసిర్రు. ఇక ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంట్లో మంచిగా దావత్ అయితే మంచిగా జరిగింది. ఇక నాకు మెహందీ మెహందీ అయితే పెట్టలేదు మసీదులో. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత సాయంత్రం ఐదు ఐదున్నరకు ఏం చేసారంటే ఇక ఇక్కడైతే ఉల్లిపాయలు కట్ చేసుకుంటానా. ఉల్లిపాయలు కూడా పప్పుచారులు అయితే మంచిగా ఉంటాయి. దాంతోపాటు క్యారెట్ కట్ చేసుకున్నా, మునక్కాయలు కట్ చేసుకున్నా, ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకుంటానా, చింతపండు నానబెట్టిన. ఇక్కడైతే ఇట్లా జరుగుతుంది. అయితే సాయంత్రం ఐదు ఐదున్నర అయింది. ఇక స్నానానికి మళ్ళీ స్నానం చేయాలమ్మా అని చెప్తే ఇక మళ్ళీ కొత్త డ్రెస్ ఇచ్చారు నాకు. నేనైతే స్నానానికి వెళ్ళిన, మెహందీ పెట్టిర్రు. మెహందీ తీసేసిన తర్వాత మంచిగా తయారై రెడీ అయితే మళ్ళీ కూర్చోబెట్టారు. ఎందుకంటే సాయంత్రం వేళ వేరేటోళ్ళు కూడా వచ్చేటోళ్ళు ఉంటారు కాబట్టి ఇక సాయంత్రం కార్యక్రమాలు ఉంటాయి కదా, ఇక వాటి కోసం తయారు చేసి మళ్ళీ కూర్చోబెట్టారు. ఇంకా వచ్చేటోళ్ళు వాళ్ళ చుట్టాలు వాళ్ళు వీళ్ళు బంధువులు ఉంటే వాళ్ళు కూడా వచ్చి మొదలు పెట్టారు. వచ్చిర్రు, ఇక నన్ను చూసిర్రు. అందరికీ కొంచెం మందికి మా ఆయన మీద ఇష్టం ఉన్న వాళ్ళందరూ కూడా ఏడ్చిర్రు. కొంతమంది అయ్యో గింత చిన్న వయసులో పెళ్లి చేసుకున్నారని కొంతమంది అనుకున్నారు. ఇక ఎవరి మనసుకు తగ్గట్టుగా వాళ్ళు అనుకున్నారు. ఇక నాకైతే ఏం అర్థం కాకపోయేది, నేనైతే సప్పుడే కూర్చునేదాన్ని. చూస్తారు కదా ఇక్కడ పప్పు అయితే కందిపప్పును కొద్దిగా ఎర్రపప్పు నానబెట్టి మంచిగా మిక్సీ అంటే కుక్కర్లో పెట్టేసి మంచిగా రుబ్బుకుంటాను. పప్పుచారు కాబట్టి అందరికి ఇష్టమే ఉంటుంది, అందరికీ తెలిసిన రెసిపీ కాబట్టి నేను చెప్తలేను. అయితే ఇక నా జీవితంలో నాకు హ్యాపీ అంటే ఇదే. కానీ హ్యాపీ అన్నట్టే కానీ సగం హ్యాపీ సగం బాధ. ఎందుకంటే ఇక్కడ నేను నాకు ఇష్టపడిన వ్యక్తితో పెళ్ళి అవుతుందని ఒక ఆనందం, మా అమ్మ నాన్నలు ఒప్పించి పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండేదని చెప్పి ఒకవైపు బాధ, ఇంకొక వైపు అయ్యో మా అమ్మ నాన్నలు ఏమైపోయారో ఏమో, నేను ఇట్లా తెలియక వచ్చినా, అసలు ఆలోచించకుండా వచ్చిన, మా అమ్మ నాన్నలు ఎట్లున్నారో ఏమో, వాళ్ళ ఆరోగ్యం పాడైందో ఏమో, ఎట్లున్నారో ఏమో అని చెప్పి ఒక బాధ. ఇక ఇన్ని బాధలు ఉన్నాయి. ఇక అట్లా అట్లయితే జరిగిపోయింది. ఇక అది జరిగిపోయింది అంతే. ఇక నేను ఏం చేయలేను అన్నట్టుగానే ఇక సప్పుడేకనే ఉన్నా. ఇక అందరూ అయ్యో పిల్ల ఒంటి మీద బంగారమే లేదు, పిల్ల అంటే నేను కాలేజీకి పోయేదాన్ని కదా, అప్పుడు నాకు గోల్డ్ చైన్ ఉండేది, రెండు రింగ్స్ ఉండేటివి, చెవులకు కమ్మలు ఉండేటివి, ఇవైతే ఉండేటివి నా ఒంటి మీద. రోజు అవే ఉండేటివి, ఎందుకంటే కాలేజీ పోయేటప్పుడు నేను పెట్టుకుని పోయేదాన్ని కాబట్టి ఆ ఒంటి మీద అట్లనే ఉండే. ఇక చూసి అయ్యో పిల్ల చే మెడలు ఏం లేదు, చెవులకైతే అంటే చిన్న బంగారం అయితే ఉన్నది కానీ ఇక ఇక మిగతా అయితే ఏం లేవా, అయ్యో మీ కోడలు మొత్తం బంగారం లేకుండానే ఉన్నది కదా అని చెప్పి ఇక మా అత్తను సూటిపోటి మాటలంటారు కదా అన్నారు. అన్న కూడా మా అత్త ఏం ఫీల్ కాలేదు. ఇక నాకు మెల్ల వేయాలి కదా నల్ల పూసలు, ఇక నల్ల పూసలు అని సాయంత్రం మంచిగా పెద్ద మనుషులు ఉంటారు కదా వాళ్ళ అత్తలు ఆడబిడ్డలు అందరూ కలిసి మంచిగా గుచ్చి నాకైతే మెడల నల్ల పూసలు వేసారు మా సంప్రదాయం పరంగా.
వేసేసి ఇక మంచిగా అన్నం అంటే ఆ రోజు ఎవరైనా ఒకరు తినిపియాలి పెళ్లి కూతురుకు. కాబట్టి ఇక నాకు వాళ్ళ తరపున అమ్మాయిలు ఉంటారు కదా, వరుసైన అమ్మాయిలు, మరదళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే నాకు చెల్లెళ్ళు వాళ్ళు అందరు ఉంటారు కదా, చెల్లెళ్ళు నాకు తినిపించారు. ఇక నేను తిన్నా, ఎక్కువ మాట్లాడలేదు. వాళ్ళు కూడా నాకు సలహా ఇచ్చేటోళ్ళు, అక్క ఎక్కువ మాట్లాడద్దు, వదిన ఎక్కువ మాట్లాడద్దు, తల కిందికి వేసుకొని ఉండాలి, అవన్నీ మంచిగా చెప్పారు. ఏ గట్లా తినిపించిన తర్వాత ఇక అంత అయిపోయిన తర్వాత గప్పుడు ఇక ఒక్కసారి మా ఆయన అయితే సడన్గా వచ్చిండు, అంటే తయారై వచ్చిండు అనుకోండి పెళ్ళి కొడుకులాగా రూమ్లోకి వచ్చిండు. వాళ్ళ చెల్లెళ్ళు ఉన్నప్పుడే వచ్చిండు. నేను చూసి చూడనట్టు చూసిన, ఎందుకంటే నాకు ఇక ఆయన గెటప్ను అట్లా చూసుడుతో నాకు భయం వేసింది. ఎందుకంటే మనం మన సంప్రదాయం వేరే కదా, ఒకటేసారి ముస్లిం సంప్రదాయంలో చూసేసరికి నాకైతే ఘోరమైన భయం వేసింది. మా ఆయననే కానీ నాకు భయం వేసింది ఒకటేసారి. ఆ పూల మెల్లో పూలహారం అన్నీ అన్నీ ఒక రకంగా గెటప్ తయారైపోయిండు. చూసి కొంచెం భయం వేసింది, సిగ్గుపడ్డా కూడా. ఇక నేను నన్ను చూసి ఆయన కూడా మంచిగా ఇట్లా తయారైందని చెప్పి ఆయన కూడా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. ఇక ఫొటోస్ అంటే ఇక మేమైతే ఫోటోలు దిగలేదు, అంటే ఫోటోలు దిగిన కెమెరామెన్ రాలేదు, అంటే ఉట్టిగానే ఫోన్లలో ఫోటోలు దిగినాం. ఇక దిగేసిన తర్వాత ఇక సాయంత్రం అయితే అయ్యింది. ఇక సాయంత్రం అయిన తర్వాత అందరు కూడా వంటలు అయితే చేసేసి తినేసి ఇక సాయంత్రం కార్యక్రమం ఉంటుంది కదా, కానీ ఆ సాయంత్రం కార్యక్రమం అయితే మీకు తెలిసిందే, అది క్యాన్సిల్ అయితే అయిపోయింది. మేము మళ్ళీ ఫంక్షన్ ఆ రోజే మేమైతే మా ఊరికి వెళ్ళిపోయినాం హైదరాబాద్కి అని చెప్పి చెప్పినా కదా మీకైతే, కొత్త వాళ్ళకి తెలియదు కానీ పెళ్ళైన రోజే మేమైతే మేము ఎక్కువ ఎక్కడ ఉంటామో అక్కడికైతే వెళ్ళిపోయినాం. ఎందుకంటే ఇంట్లో ప్రాబ్లం ఉందని చెప్పి వెళ్ళిపోయినాం. అయితే ఈ రోజే చూస్తారు కదా, మునక్కాయలు వేసిన, ఆలుగడ్డలు వేసిన, ఈ ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ విధంగా అయితే మనం రెడీ చేసుకొని పెట్టుకోవాలి. పప్పుచారు అంటే అసలు ఇష్టం లేని వాళ్ళే ఉండరు, అందరికి ఇష్టమే ఉంటుంది. అయితే నేనేం చెప్తానంటే మనము అందుకే అంటారు కదా పెళ్ళిళ్ళు స్వర్గంలో అయితే అని చెప్పి, ఎప్పుడు ఎవరితోనవుతుందని ఎవరికి తెలియదు. ఎందుకంటే ఒక ప్లాన్ ప్రకారము అవుతుంది అని అనుకుంటాం మనం, అమ్మ నాన్నలు చూసిన అబ్బాయినే చేసుకోవాలనుకుంటాం, అసలు మనకు ఆలోచనే రాదనుకోండి. అబ్బాయిని చూ అమ్మాయిని అమ్మ నాన్నలు చూసిన అబ్బాయినే చేసుకోవాలి, అమ్మాయిని అమ్మ నాన్నలు చూసిన అమ్మాయినే చేసుకోవాలి అని మనకు ఆలోచన కూడా రాదు. ఎందుకంటే పెళ్లి మీద అంత ఆలోచన ఎందుకుంటుంది, చదువు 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 అంతే ఉంటుంది కదా. కానీ అలాంటి ఆలోచనలకు ఒక పట పకడ్బందీగా చేసుకుంటారు. కానీ నాకు ఎట్లా ఉండకపోయేది ఆలోచన. ఇక అట్లా అనుకోకుండా ఎవ్వరు లేకుండా, అంటే అందరు ఉన్నారు నా వైపు నుంచి ఎవ్వరు లేకుండే, అమ్మ నాన్న అక్క చెల్లె నా చుట్టాలు ఫంక్షను ఇక నా హిందూ ప్రకారం అవన్నీ ఏం లేకుండే ఇక వాళ్ళ ప్రకారంగా జరిగింది. ఇక అప్పుడైతే హ్యాపీగానే ఉన్నా.
ఇక ఆ రోజే అయితే వెళ్ళిపోయినాం. ఇక్కడ చూస్తారు కదా పప్పు అయితే ఎత్తానా, ఈ పప్పు అంతా మసిలి మంచిగా మునక్కాయలు ఆలుగడ్డలు అన్నీ ఉడికేసిన తర్వాత ఇక మనం సర్వ్ చేసుకుంటే అయిపోతుంది పాపడితోని. గిట్ల అవుతున్నది. ఇక రేపటి కోసం అయితే నేను ఇక్కడ శనగ అంటే పెసరపప్పు, పొట్టు పెసరపప్పును బొబ్బర్లు అయితే నానబెట్టుకున్నా. వీటితో నేను రెసిపీ చేస్తాను అనేది రేపటి వీడియోలో అయితే చూపిస్తా. చూస్తారు కదా గిట్లయితే నా పెళ్ళి అయితే జరిగింది. ఇక నాకైతే హిందీ మరి ఎట్లా వచ్చింది, నేను హిందీ ఎట్లా నేర్చుకున్నా, నేర్చుకోవడానికి ఎన్ని రోజులు పట్టింది, అసలు ఎట్లా నేర్చుకున్నా, అవన్నీ కూడా మీకు ఖచ్చితంగా షేర్ చేసుకుంటా. ఎందుకంటే కొన్ని హ్యాపీ మూమెంట్స్ కూడా ఉంటాయి కదా మన జీవితంలో, అవైతే షేర్ చేసుకుంటా. రేపటి వీడియోలో కలుస్తా మరి, ఉంటా మరి. అంతవరకు సెలవు, నమస్తే.